హలో అందరికీ, స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా! ఇంకా school bags తీసుకొని రావడమే పని అనమాట. ఏమంటే మంచి బ్యాగ్ కోసం చూసుకుంటూ ఉంటామన్నమాట. ఆన్లైన్లో కానీ బయట కానీ ఎక్కడైనా కూడా కొన్ని బ్యాగ్స్ అయితే తెప్పించాను. ఎలా ఉన్నాయో చూపిస్తాను. ప్లే క్లాస్ నుంచి యూకేజీ వరకు సరిపోయే బ్యాగ్స్ అండి ఇవైతే కూడా. మొత్తం 4 బ్యాగ్స్ అనమాట. క్వాలిటీ ఎలా ఉంటుందో అనేసి 4 బ్యాగ్స్ అయితే తెప్పించాను అనమాట. వీటిల్లో ఒక్కటైతే నాకు చాలా బాగా నచ్చింది. అంత నచ్చిన తర్వాత దాన్నే ఫస్ట్ ఓపెన్ చేస్తా కదా, ఇదే అండి. ఇది వచ్చేసి కొరియన్ మోడల్ అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఏదైనా ఉందంటే నాకు బాగా నచ్చుతుంది. ఇది వచ్చేసి వాటిల్లో ఒకటి అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. అలాగే క్వాలిటీ విషయానికి వస్తే ఇది మొత్తం గట్టిగా మందంగా ఉండే ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చిందండి. ఏమైనా డస్ట్ అలా అయినా కూడా తడి క్లాత్ వేసి తుడిచామంటే పోతుంది క్లీన్గా. కొరియన్ మోడల్స్ ఉంటాయి కదా, అవి అనమాట. నేను బాబుకి ప్లే క్లాస్కి, నర్సరీకి, అలాగే ఎల్కేజీ వరకు కూడా ఒక బ్యాగ్ అయితే తీసుకొని నిన్న. ఇది సెకండ్ బ్యాగ్ అనమాట. అది కూడా చాలా మంచిగా ఉన్నింది. దీనికి వచ్చేసి లాక్ ఈ విధంగా ఉంటుంది, మనకి జిప్ లాగా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక హుక్ లాగా ఉంటుంది. తర్వాత కింద చిన్న 2 పౌచెస్ ఇచ్చారనమాట, బలపాలు అలాగే ఏమైనా పెన్నులు పెన్సిల్ అవి వేసుకోవడానికి. తర్వాత దీనికి పైన జిప్ ఉండదని చెప్పా కదా, ఈ విధంగా థ్రెడ్ వస్తుంది. దీన్ని పైకి కిందికి అనుకుని అడ్జస్ట్ చేసుకోవాలి బుక్స్ పెట్టుకునేటప్పుడు, అలాగే క్లోజ్ చేసేటప్పుడు. లోపల ఒక చిన్న పౌచ్ అయితే ఇచ్చారు. జిప్ వచ్చేసి సైడ్ బాటిల్స్ పెట్టుకోవడానికి, ఏమైనా జ్యూసెస్ పెట్టుకోవడానికి ఈ విధంగా పౌచెస్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా చూడ్డానికి, క్యూట్గా ఉంటుంది నిజంగా. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే కూడా బాగా పనికి వస్తుంది. యూకేజీ వరకు ఏమంటే బుక్స్ ఎక్కువ ఉండవు కదా, కాబట్టి బాగుంటుంది అనమాట. కొంచెం డిఫరెంట్గా పంపించామంటే school bags అయినా ఏవైనా కూడా చాలా బాగుంటాయి. నాకైతే వీటిల్లో బాగా నచ్చింది ఇదే. కాకుంటే మా వాడికి ఒకటే నచ్చింది వీటిల్లో, చూపిస్తా అది కూడా. పిల్లలు కొంచెం కొంతమంది ఎల్కేజీ యూకేజీ ఉన్నా కూడా కొంచెం హైట్ తక్కువ ఉండడం, కొంచెం సన్నగా ఉండడం అలాగ ఉంటారనమాట. వాళ్ళకి బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఇదైతే కూడా. చాలా క్యూట్గా ఉంది చూడ్డానికి. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఇది వచ్చేసి 250 లోపలనే వస్తుంది అనమాట. కాకోకుంటే మనకి అమౌంట్ పే చేసి తెప్పించుకున్నాం అనుకోండి ఒక రేట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఒక రేట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇదేమన్నా మరకలు అట్లయినా కూడా కనపడుకోకుండా ఉంటాయి కదా అనే ఉద్దేశంతో ఇది ఒకటి తెప్పించా అనమాట. ఇది ఏమంటే ఏ క్లాత్తో వస్తుందంటే మనకు అంబ్రిల్లా ఉంటుంది కదా, అంబ్రిల్లా పైన ఒక షీట్ వస్తుంది కదా, ఆ షీట్ లాగా ఉంటుంది అనమాట. ఇది కొంచెము అంటే ఏమైనా మరకలైనా కూడా దీనికి కూడా అంటుకోవు. ఎక్కువ మాపేస్తారు, ఎక్కువ డస్ట్ పూసుకొని వస్తారు పిల్లలు అనే వాళ్ళకైతే ఇది బాగా సెట్ అవుతుంది. తర్వాత క్వాలిటీ విషయానికి వస్తే అంత మంచి క్వాలిటీతో అయితే ఏం లేదండి. ఇదైతే కూడా చాలా వెయిట్లెస్గా ఉంది. అలాగే క్వాలిటీ విషయానికి వస్తే లోపల వచ్చేసి మనకి క్లాత్ లాంటిది ఇచ్చారనమాట. మనకి ఇప్పుడు క్లాత్ కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్ లాంటి షీట్ ఇచ్చారు లోపల. కాబట్టి అంత మంచి క్వాలిటీ అయితే నాకు అనిపిలా. 200 పడింది ఇదైతే కూడా. చిన్న జిప్ వచ్చింది ఫ్రంట్ సైడ్ పౌచ్ లాగా. తర్వాత పైన ఒకటే అనమాట, ఈ విధంగా ఒకటే వచ్చింది. లోపల ఉండేది ఈ క్లాత్ అనేది కొంచెం పలచగా అనిపించింది మనకి. బ్యాగ్స్ వస్తారు కదా ఏమైనా కొనుక్కున్నప్పుడు, ఆ బ్యాగ్స్ లాగా ఇచ్చారనమాట. లోపల పార్టీషన్ లాగా ఒకటి ఇచ్చారు, సైడ్స్ బాటిల్కి ఈ విధంగా ఇచ్చారు. ఈ బ్యాగ్ అయితే నాకు తెలిసి ప్లే క్లాస్కి నర్సరీకి బాగా పనికొస్తుంది. వెయిట్లెస్ ఉంది కాబట్టి, అందులోనూ వాళ్ళకేం బుక్స్ ఉండవు పెద్దగా, కాబట్టి పనికొస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా చాలా వెయిట్లెస్లో వచ్చిందండి. కొంచెం హెవీ లగేజ్ పెట్టుకొని ఎక్కువ రోజులు వాడుకునేలాగా అయితే ఏం లేదు, కానీ లుక్ వైజ్ చాలా బాగుంది. అమౌంట్ పరంగా కూడా బాగానే ఉంది.
అలాగే మనం పిల్లలతో పాటు ఎక్కడికైనా పార్కులకి అట్లా పోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏమైనా స్నాక్స్, వాటర్ అలా పెట్టుకొని ఇలా తగిలించుకొని పోవడానికి కూడా చాలా తక్కువ బడ్జెట్లో సింపుల్గా ఉండేలాగా బాగుంటుంది చూడడానికి కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి ఇది కూడా నాకు ఒక బాగా నచ్చిన వాటిల్లో ఒకటి అనమాట. ఇది కలర్ వైజ్ నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇంత వైటా అనిపించింది. కానీ క్లాత్ మాత్రం ఏదైనా మరక అంటుకున్నా అలాగే ఉండేది ఏం కాదు, తుడిస్తే పోతుంది. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ టైప్ వచ్చాయి bags అన్నీ కూడా, క్లాత్ టైప్ లేదనమాట. క్లాత్ టైప్ తీసుకున్నామనుకో వాష్ చేయడానికి, అలాగే వాళ్ళు ఏదైనా పూసిన అట్లే మరకలాగా ఉండిపోతాయి. అందుకనేసి అలా తెప్పిలేదనమాట. క్వాలిటీ వైజ్ సూపర్ ఉంది నిజంగా. 250 రూపీస్ అలా పడిందండి. తర్వాత వచ్చేసి లోపల కూడా మనకి మంచి క్వాలిటీ ఇచ్చారు. చాలా స్పాంజీ లాగా చాలా బాగుంది. క్వాలిటీ కూడా పట్టుకున్న వెంటనే తెలుస్తుంది కదా, బాగా మంచి క్వాలిటీ అని అలా ఉందన్నమాట. ఇది నాకు తెలిసి నర్సరీ నుంచి యూకేజీ వరకు వాడుకోవచ్చండి. అలాగే మనం ఫస్ట్ క్లాస్ వాళ్ళకు కూడా వాడుకునేలాగా మంచి క్వాలిటీతోనే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అనమాట. ఇది మా షన్ను బాబు ఫేవరెట్ అనమాట. ఇది మా బాబుకి, మా బాబుకనే కాదు చిన్నపిల్లలకి చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. ఎందుకంటే హల్క్ మ్యాన్ కానీ ఇలా స్పైడర్ మ్యాన్ కానీ ఏవైనా బొమ్మలు వచ్చాయంటే చాలా ఇష్టపడతారు కదా. మా వాడికి స్పైడర్ మ్యాన్ అంటే అంత ఇష్టం అనమాట. ఇది మొత్తం 3 లేయర్స్ లాగా వచ్చిందండి. మొత్తం పార్టీషన్స్ 3 వచ్చాయి దీనికి జిప్పులు. తర్వాత పైన కూడా ఒక చిన్న పౌచ్ లాగా ఇచ్చారు. క్వాలిటీ వైజ్ బాగానే ఉంది. మనకి 260 రూపీస్ అలా పడింది క్యాష్ ఆన్ డెలివరీ కాబట్టి. మామూలుగా పెట్టుకున్నామంటే 240, 230 అలా పడుతుంది అమౌంట్ కట్టి మనం తెప్పించుకున్నామంటే. చాలా బాగుంది క్వాలిటీ కూడా ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి నాకైతే వీటిలో ఈ రెండు బాగా నచ్చాయి, ఈ వైట్ది అలాగే ఇంకొకటి. నేను కొంచెం డిఫరెంట్గా ఉండాలి, కొంచెం బాగుండాలి అనుకుంటా అనమాట ఎక్కువ. మా వాడు మాత్రం ఆ స్పైడర్ మ్యాన్దే కావాలని పట్టుపట్టాడు వీటన్నిటిలో చూపిస్తే. కానీ ఒకసారి బుక్స్ పెట్టి చూద్దాం కంఫర్ట్గా ఉంటుందా లేదా అని కూడా చూశాను. బాగా బుక్స్ అన్నీ సరిపోతూ ఉన్నాయి, చాలా బాగుంది. ఇదైతే చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అమ్మాయిలకైతే ఇంకా బాగుంటుంది అనమాట ఈ చిన్నది కొరియన్ బ్యాగు. ఇదైతే కూడా మా బాబుకి ప్లే క్లాస్ నుంచి ఎల్కేజీ వరకు ఇదే వాడానండి. ఇది కూడా ఒక కొరియన్ మోడలే అనమాట. ఇది కూడా చాలా మంచిగా వచ్చింది, చాలా బాగుంటుంది. సాఫ్ట్గా క్లాత్ ప్లాస్టిక్ టైప్ వచ్చి ఉంటుంది. ఏమైనా మనకు మరకలు అలా అయినా నైట్ వాటర్లో పెట్టేసామంటే పోతాయి అనమాట తొందరగా. అలాగే బయట వేసినా కూడా తొందరగా ఆరిపోతాయి, అదేం ప్లాస్టిక్ కాబట్టి అంటుకొని ఉండవు తడి అనేది. తర్వాత బుక్స్ వచ్చేసి యూకేజీకి ఇవి అనమాట. అన్నిట్లో పెట్టి చూసా, అన్నిట్లో కంఫర్టబుల్గా సరిపోతూ ఉన్నాయి. ఇది టర్మ్ 1 టర్మ్ 3 అలా ఉంటాయి కదా, 3 వరకు. కాబట్టి బుక్స్ కొన్ని కొన్ని పెట్టి పంపివ్వాలన్నమాట. ఇట్లా కొన్ని బుక్సే అనమాట ఉండేది డైలీకి మాత్రం. కాబట్టి ఏ బ్యాగ్లో అయినా సరిపోతా ఉన్నాయి, ఏదైనా ఒకటే. కాకపోతే నాకు నచ్చింది మాత్రం ఈ బ్యాగ్ అనమాట. కాకపోతే మా వాడికి నచ్చలేదు, స్పైడర్ మ్యాన్దే కావాలన్నాడు, తప్పలేదనమాట, వానికి నచ్చిందే తీసుకున్నా. కొంచెం చిన్న పిల్లలు ఉంటారు కదా, నర్సరీ నుంచి యూకేజీ వరకు వాళ్ళు చిన్న పిల్లలే అనమాట. కొంచెం తక్కువే ఉంటుంది వాళ్ళకి బుక్స్ అలాగే స్టడీస్ అవన్నీ కూడా. కాబట్టి మనం అంత హెవీ కాస్ట్లో పెట్టి బ్యాగ్స్ తీసుకొని వాటిని పాడు చేసేదానికంటే కొంచెం తక్కువ బడ్జెట్లో ఇయర్కి ఒకటి తీసుకోవడం, అలాగే వాళ్ళకు కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట, కొత్త బ్యాగు అనేసి. అలాగే ఇయర్కి ఒకటి తీసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకు. అందుకే చాలా తక్కువ ప్రైస్లోనే చూస్తూ ఉంటా, కొంచెం తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఉండేలాగా చూసుకుంటా అనమాట. కానీ బుక్స్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం బాగా మంచిది, బాగా స్టాండర్డ్గా గట్టిగా ఉండేది, మామూలుగా స్టిచ్ చేసి అమ్ముతూ ఉంటారు కదా కొన్ని బ్యాగ్స్, అలాంటివి తీసుకోవడం అయితే బెస్ట్.
కానీ ఈ bags అన్నిట్లో కూడా వాటర్ బాటిల్, జ్యూస్ అలా పెడతాం కదా సైడ్, వాటిల్లో అయితే చిన్నవే పెట్టుకోవాలన్నమాట. పెద్ద వాటర్ బాటిల్ అయితే అస్సలు సరిపోదు. అలాగే మా బాబుకి పెద్ద వాటర్ బాటిల్ పెట్టడం నాకు బాగా అలవాటు, బాగా ఎక్కువ వాటర్ తాగుతాడు అనేసి పెద్ద బాటిల్ పెడతా. కానీ ఇందులో పట్టదు కాబట్టి ఖచ్చితంగా ఒకటైతే తీసుకోవాలి నేను. ఖచ్చితంగా చిన్న వాటర్ బాటిల్స్ అయితే తీసుకోవాలి రెండు, లేకపోతే ఈ బాటిల్ని బ్యాగ్లో పెట్టి పంపించడమా ఏదో ఒకటి చేయాలన్నమాట. మొత్తానికి bags, slates, slate pencils అన్నీ కొనేసా అనమాట ఒక ఇయర్కి సరిపడా. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.